అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకు వరుసగా 3 రోజుల పాటు సెలవులు అయితే రాబోతున్నాయండి రేపు నుంచి. సో ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వాట్సాప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఓకే, చూడండి, మనకి రేపు శుక్రవారం, రేపు వరలక్ష్మి వ్రతం. సో రేపు వరలక్ష్మి వ్రతం సందర్భంగా తెలంగాణలో ఆల్రెడీ హాలిడే ప్రకటించడం అయితే జరిగింది. ఇంకా ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఈరోజు సాయంత్రం కల్లా డేట్ ఆల్రెడీ ఇంకా క్యాలెండర్లో ఉంటే దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. వరలక్ష్మి వ్రతానికి ఖచ్చితంగా సెలవు అయితే ఇస్తారు. సో శుక్రవారం పండగ సందర్భంగా ఆ సెలవు ఇవ్వటం జరుగుతుంది. ఇంకా శనివారంకి వచ్చేటప్పటికి మనకి ఒకటి సెకండ్ సాటర్డే ఉంది, రెండు రాఖీ పౌర్ణమి ఉంది. సో ఎవరైతే అన్నా చెల్లెళ్ళు రాఖీలు కట్టుకుంటారో అసలు రాఖీ పౌర్ణమికి సెలవు అవరు, కానీ సెకండ్ సాటర్డే రావటం వల్ల దాన్ని కూడా సెలవుగా ప్రకటించడం అయితే జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో రాఖీ పౌర్ణమికి సెకండ్ సాటర్డేకి యాజ్ యూజువల్గా సెలవే. సో తెలంగాణలో కూడా సెలవు అయితే ఉంటుంది. ఇంకా మనకి నెక్స్ట్ వచ్చేసి 10వ తేదీ ఎలాగైతే ఆదివారం. ఇంకా ఆదివారం అంటే మనకి ఎలాగో పబ్లిక్ హాలిడే కాబట్టి, జనరల్ హాలిడే కాబట్టి ఈ ఆదివారం అనేది మనకి సెలవు అయితే ఉంది. అయితే ఈ 3 రోజుల పాటు సెలవులు అయితే ఉన్నాయన్నమాట. అంటే వీటితో పాటు కూడా కొన్ని సెలవులు కూడా రాబోతున్నాయి. అవి ఏంటంటే కృష్ణాష్టమి, అలాగే ఇంకొకటి వినాయక చవితి, అవి కూడా ఈ నెల చివరిలో ఉన్నాయి. ఇందులో ఇంకొక మరో 2 ఆదివారాలు కలుపుకొని మొత్తం ఒక 8 సెలవులు అయితే మనకి ఈ ఆగస్టు నెలలో అయితే రావటం అయితే జరిగింది. సో ఈ 3 రోజులు సెలవు కనుక ఇప్పుడు దీని తర్వాత కూడా వచ్చే సెలవుల్లో ఒకవేళ మధ్యలో ఎవరైనా ధర్నాలు చేసిన కార్మిక సంఘాలు ఇల్లు కోసం, పెన్షన్ల కోసము, మా మందకృష్ణ మాదిగ గారు కూడా పెన్షన్ల కోసం వీటి కోసం అయితే ధర్నాలు చేయడం అయితే జరుగుతుంది. సో ఒకవేళ అలాంటి ధర్నాలు కానీ చేసినట్లయితే మరలా ఆగస్టు 13న మనకి సెలవు వచ్చే అవకాశం ఉంది. ఆగస్టు 15 జెండా వందనం కూడా మధ్యాహ్నం వరకు లేకపోతే 10 వరకు ఉండి సెలవు ఇవ్వడం జరుగుతుంది. సో మధ్యలో బందులు ధర్నాలు ఉంటే మరికొన్ని సెలవులు యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకొని డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.